పాడింది.
ఆ!
సాటద విధియే సత్యము చుండు, చేటులేదికని సేవించినతో సాటద వితని సత్యము చుండు, చేటులేదితని సేవించినతో సాటద వితనే సత్యము చుండు. అరిమల్లని వారసురులు సుండు, సురలీతని దాసులు సుండు. అరిమల్లని వార్ అసురులు సుండు, సురలీతని దాసులు సుండు. పానము వితడే పరమాత్ముడు, పానము వితడే పరమాత్ముడు. మరుగక మరచిన సరిలేరితనికి, మరుగక మరచిన సరిలేరితనికి. సాటద వితడే సత్యము చుండు, చేటులేదితని సేవించినచో సాటద వితడే సత్యము చుండు. ఏదరక్షకుడు విష్ణువు చుండు, శోధించే సుతుడు భక్తుల నుండు. వేదరక్షకుడు విష్ణువు చుండు, శోధించే సుతుడు భక్తుల నుండు. ఆది బ్రహ్మలకు ఆతడే చుండు, ఆది బ్రహ్మలకు ఆతడే చుండు. ఏరెద వెతకిన ఇతడే గనుడు, ఏరెద వెతకిన ఇతడే గనుడు. సాటద విధియే సత్యము చుండు, చేటులేదితని సేవించినతో సాటద వితడే సత్యము చుండు.
ఇక పరమసగే ఇతడే గనుడు, భగీరుతించె పార్వతి సుండు. ఇక పరమసగే ఇతడే సుండు, భగీరుతించె పార్వతి సుండు. రహచమిదియే రవి శ్రీ వెంకటేశ్వరుడు, రహచమిదిగే రవి శ్రీ వెంకటేశ్వరుడు. భగీరథంబున మదికై నిలిసే, భగీరథంబున మదికై నిలిసే. సాటద విధియే సత్యము చుండు, వేరు చేటు లేదితని సేవించినతో. సాటద వితనే సత్యము చుండు. ఆ.